ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో అక్షయ తృతీయ ఏ రోజు జరుపుకుంటామో, దానివల్ల మనకు కలిగే ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు అక్షయ తృతీయ మనం ఎందుకు జరుపుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. వైశాఖ శుద్ధ తదియనే అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఈ అక్షయ తృతీయ ఈ రోజునే సింహాచల వరాహ నరసింహస్వామి వారి చందనోత్సవం కూడా జరుపుకుంటారండి. స్వామివారి భక్తులకు నిజరూప దర్శనం ఇస్తారు ఈ రోజున. అక్షయ తృతీయ ప్రాముఖ్యతలు చాలా ఉన్నాయండి. అందులో మనం కొన్ని చూద్దాం. ఒకటేమో పరశురాముని జన్మదినం. ఈ రోజునే పరశురాముడు జన్మించారనమాట. రెండు, పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినం అనమాట అక్షయ తృతీయ రోజే. త్రేతాయుగం కూడా మొదలైంది ఈ రోజే, అక్షయ తృతీయ రోజు. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలిసింది కూడా ఈరోజే. వ్యాస మహర్షి మహాభారతమును వినాయకుని సహాయంతో వ్రాయటం మొదలుపెట్టింది కూడా ఈరోజే, అక్షయ తృతీయ నాడు. సూర్య భగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన దినం కూడా ఈరోజే. శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన దినం కూడా ఈరోజే. ఆదిశంకరులు కనకధారా స్తోత్రమును చెప్పిన దినం కూడా ఈరోజే అన్నమాట. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినము కూడా అక్షయ తృతీయ నాడే. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసన బారి నుండి కాపాడిన రోజు కూడా అక్షయ తృతీయ నాడే. చూడండి, ఇక్కడ ఎన్ని 10 కారణాలు ఉన్నాయన్నమాట ఈ అక్షయ తృతీయ నాడు. పరశురాముడు జన్మించారు, గంగా నది అక్షయంగా మనకు వస్తూనే ఉంది, త్రేతాయుగం కూడా మొదలైనది, శ్రీ కుచేలుడికి శ్రీకృష్ణుడు ఇచ్చింది కూడా అక్షయంగానే ఉన్నది. ఇలా అక్షయ తృతీయ, అందుకని అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది కాబోలు. అక్షయ తృతీయ నాడు మనం చేపట్టిన ఏ కార్యఫలమైనా కూడా అది పుణ్యం కావచ్చు లేదా పాపం కావచ్చు, అక్షయంగా నిరంతరం జన్మలతో సంబంధం లేకుండా మన వెంట వస్తూనే ఉంటుంది. పుణ్యకర్మలన్నీ విహితమైనవి. అందున ఆ రోజున ఒక కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలలోనూ మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదనమాట. అతిథులకు అభ్యాగతులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించాల్సిన రోజు రాదు. వస్త్రదానం వల్ల అనుగుణంగా ఫలితం లభిస్తుంది. అర్హులకు స్వయం పాకం, దక్షిణ, తాంబూలం సమర్పించుకుంటే మన ఉత్తర జన్మలో వాటికి లోటు రాదనమాట. గొడుగులు, చెప్పులు, విసనకర్రలు లాంటివి దానం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆ రోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకూడదనమాట ఈ అక్షయ తృతీయ రోజు.
అక్షయ తృతీయ అదృష్టం మరియు విజయాన్ని తెస్తుందని నమ్ముతారన్నమాట. మన సంస్కృతిలో ప్రతి పండుగ వెనుక ఒక కారణం కనిపిస్తుంది. కాకపోతే ఒక్కోసారి ఆ కారణాన్ని మర్చిపోయి ఆచరణకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం అన్నమాట. అందుకు ఉదాహరణే అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాల్సిందే అన్న స్థాయిలో ఇప్పుడు ఆలోచిస్తున్నాం అన్నమాట. నిజంగా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిందేనా? అసలు బంగారానికి అక్షయ తృతీయకి సంబంధం ఏంటి అని తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాలని ఏ శాస్త్రంలో లేదు. కాకపోతే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుందని, ఏ పుణ్యకర్మని ఆచరించినా కూడా దాని ఫలితం అక్షయంగా లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయన్నమాట. అందుకనే అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయాలని చెప్తారు. ముఖ్యంగా ఎండలు విపరీతంగా ఉండే ఈ కాలంలో ఉదకుంభదానం పేరుతో నీటితో నింపిన కుండను దానం ఇవ్వమని పెద్దలు సూచిస్తుంటారు. అక్షయ తృతీయ నాడు విష్ణుమూర్తిని పూజించాల్సిన మత్స్యపురాణం పేర్కొంటుంది. విష్ణుమూర్తి పాదాలను అక్షతలతో అర్పించి ఆ అక్షతలను దానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని చెప్తుంటారన్నమాట. జప, హోమం, వ్రతం, పుణ్యం, దానం ఇలా అక్షయ తృతీయ నాడు చేసే ప్రతి పని అనంతమైన ఫలితాన్ని తెస్తుందని మాత్రమే మత గ్రంథాల్లో పేర్కొంటున్నాయన్నమాట. అక్షయ తృతీయ నాడు వివాహం చేసుకుంటే ఆ బంధం చిరకాలం నిలుస్తుందని, జాతకరీత్యా వివాహ బంధంలో ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయని నమ్ముతారనమాట. అక్షయ తృతీయ రోజున ఏ పని చేసినా అక్షయమైన ఫలితం దక్కుతుందని కాబట్టి ఈ రోజున బంగారం కొనుగోలు చేస్తే మన సంపద కూడా అక్షయం అవుతాయని నమ్మకం మనకి మొదలైందనమాట. అయితే కష్టపడో, అప్పు చేసో, తప్పు చేసో సంపదను కొనుగోలు చేస్తే మన కష్టాలు, అప్పులు, పాపాలు కూడా అక్షయంగా మారే ప్రమాదం ఉందండోయ్. అక్షయం తృతీయ రోజున వర్జం రాహుకాలంతో పని లేదనమాట. వైశాఖ శుక్లపక్ష తృతీయ రోజుని యుత దుర్గాభ బుద్ధచారణే సోమనాసి ఉతాతదా. మత్స్యపురాణంలో 65వ అధ్యాయ ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పారనమాట. వైశాఖ శుద్ధ తదియ రోజున చేసిన ఏ వ్రతమైనా, జపమైనా, దానాలు ఏవైనా సరే అక్షయమైపోతాయన్నమాట.